తెలంగాణ రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర market fund director, DCMS chairman Kotwala Srinivasarao అన్నారు.
మున్సిపల్ కమిషనరు సోదరిమణి సుజాత గారు, అలాగే మున్సిపల్ సిబ్బంది, నాతో పాటు వచ్చిన ఇక్కడ కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ చారి గారు, వెంకన్న గారు, నాగరాజు గారు, జయరాజు గారు, అలాగే సాధన రామకృష్ణ గారు, చారి గారు, శివప్రసాద్ గారు, అలాగే కాసిం గారు, రవి గారు, సత్యనారాయణ గారు, అందరికీ కూడా నమస్కారం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో 6 గ్యారంటీలను ప్రకటించడం జరిగింది. అందులో ఇటీవలే 2 గ్యారంటీలు మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం అనేది ఆల్రెడీ నడుస్తూ ఉంది. రైతులకి రుణమాఫీ, ఒకే దఫా 2 లక్షల రూపాయల రుణమాఫీ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. దానిలో మిగిలిన రైతు భరోసా కార్యక్రమం కానీ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కానీ, రేషన్ కార్డులు కానీ, అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ చేసుకునేవారు వారికి 1000 రూపాయల వరకు ప్రతి నెల రుణ సౌకర్యం ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. దాని సర్వే గ్రామీణ ప్రాంతంలో మండలంలో అవుతుంది. ఇక్కడ మున్సిపాలిటీలో సర్వే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మొన్నటి వరకు ఇందిరమ్మ సర్వే జరిగింది. నిన్న ఇవాటి నుంచి రేషన్ కార్డులు కూడా సర్వే చేయమని చెప్పి ఉత్తర్వులు రావటం జరిగింది అధికారులకు. దాని మేరకు రేషన్ కార్డులు కూడా ఇంటింటికి సర్వే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఒకవేళ ఈ రేషన్ కార్డుల ఎంపికలో ఏదన్నా ఒకళ్ళు ఇద్దరు రాకపోయినా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం మళ్ళీ అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు అనేది గవర్నమెంట్ ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి రాని వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోండి. అలాగే పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కూడా రాని వారు ఎవరైనా ఉంటే మళ్ళీ వాళ్ళకు విడతల వారీగా ఈ 4 సంవత్సరాల కాలంలో దరిదాపుగా అందరికీ అర్హులైన వారందరికీ కూడా ఇళ్ల నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. దయచేసి మీరందరూ కూడా ఏదైతే అధికారులు మీ ఇంటింటికి సర్వేకి వస్తున్నారో వాళ్ళందరికీ మీరు సహకరించండి. వారి ద్వారా మనం పనులు చేయించుకునే సౌకర్యం ఉంది కాబట్టి వారికి పూర్తిగా సహకరించాలి. సర్వే అనేది ఈ వాటితోనే పూర్తి అవుతుంది. 20వ తారీఖు గ్రామీణ మండలంలోనూ గ్రామ సభలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అట్లాగే మున్సిపల్ ప్రాంతంలో వార్డు సభలు ఒక కూడల్లో ఎక్కడైనా పెట్టేసి ఆ ఏరియాలకు సంబంధించిన మొత్తం ఎవరైతే లబ్ధిదారులకు అప్లై చేస్తున్నారో వాళ్ళందరూ కూడా గ్రామ సభలో మొత్తం అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా డిస్ప్లే చేయటం జరుగుతూ ఉంది కమిషనర్ గారి నేతృత్వంలో. ఆ డిస్ప్లే చేసిన వాటిని అర్హులు అనర్హులు అనేది మనకి చెప్పే బాధ్యత మనకి ఇచ్చారు. మనం చెప్పొచ్చు, వాడు అనర్హుడా అర్హుడా అనేది చెప్పొచ్చు. అర్హుడు అనేది వాళ్ళ లిస్టులో లేకపోతే మళ్ళొకసారి వాళ్ళు సర్వే చేయడానికి వాళ్ళకి ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి మీరు ఇంతటితోనే చింతించొద్దు. రానంత లోపల ఈ ప్రభుత్వం మళ్ళీ 4 సంవత్సరాల కాలంలో ప్రతి లబ్ధిదారుడు కూడా రుణ సౌకర్యం కానీ, అలాగే ఇంటి నిర్మాణం కానీ, రేషన్ కార్డుల పంపిణీ కానీ ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతుంది. 26వ తారీఖు మటుకు ఆ రోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇంకా షెడ్యూల్ రాలేదు. నేను అనుకోవటం కలెక్టరేట్లో మినిస్టర్ గారి చేతుల మీద మీకు అందరికి కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. ప్రొసీడింగ్స్ అంటారు. వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఆ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మీరు ఆ ఇండ్ల నిర్మాణం స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. రేషన్ కార్డులు కూడా ఆ రోజు.
For more updates, subscribe to our channel. Thank you so much.